తెలంగాణలో కేబినెట్ విస్తరణ అంశం హీటెక్కిస్తోంది. మంత్రి పదవుల భర్తీ క్లైమాక్స్ కు చేరుకుంది. ఖాళీగా ఉన్న ఆరు మినిస్టర్ పోస్టులను భర్తీ చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది కాంగ్రెస్ హైకమాండ్. దీంతో అందరి దృష్టి మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణపై పడింది. గాంధీభవన్లో ఏ ఇద్దరు కలిసినా కేబినెట్ విస్తరణపైనే మాట్లాడుకుంటున్నారు. మంత్రివర్గ విస్తరణ ఎప్పుడు ఉండబోతోంది? ఉగాదిలోపు మంత్రి పదవులు ఆశించే నేతలకు శుభవార్త రానుందా? జాతీయ నాయకత్వం ఎలాంటి ఆలోచన చేస్తోంది? ఎవరెవరికి మినిస్టర్ పోస్టులు రానున్నాయి? ఎవరెవరికి పెండింగ్లో పడతాయి అనే చర్చ జోరుగా నడుస్తోంది. తెలంగాణలో సీఎంతో కలుపుకొని పద్దెనిమిది మంది మంత్రులు ఉండాలి. కానీ ఇప్పుడు ముఖ్యమంత్రితో కలిపి పన్నెండు మంది ఉన్నారు. దీంతో ఆరు పోస్టులపై అందరి కన్ను పడింది. అయితే ఆశావహుల సంఖ్య డజన్కు పైగా ఉంది. దీంతో ఆచితూచి అడుగులు వేస్తోంది కాంగ్రెస్ అధిష్టానం. ప్రస్తుతానికైతే రెండు పోస్టులను పెండింగ్లో పెట్టాలని హైకమాండ్ భావిస్తోంది. మొదటి ప్రాధాన్యతగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, సుదర్శన్ రెడ్డి, శ్రీహరి ముదిరాజ్, వివేక్ వెంకటస్వామిలకు ఇవ్వనున్నట్టు సమాచారం. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు ఇప్పటివరకు మంత్రివర్గంలో ప్రాధాన్యత లేదు. అందుకే సుదర్శన్ రెడ్డి పేరును సీఎం రేవంత్ తెర మీదకు తీసుకొచ్చినట్టుగా తెలుస్తోంది. ఇక మరోవైపు మంత్రి పదవి ఆశించి భంగపడ్డ నేతలకు ఏం చేయాలనేటువంటి అంశంపై చర్చిస్తున్నారు హస్తిన పెద్దలు. ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన నేతకు డిప్యూటీ స్పీకర్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. పూర్తి ఇన్ఫర్మేషన్ మా ప్రతినిధి రాజిరెడ్డి లైవ్ లో అందిస్తారు. రాజిరెడ్డి, మొత్తానికి ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి తెలంగాణ మంత్రివర్గ విస్తరణ అలాగే పునర్వ్యవస్థీకరణ, దీనికి సంబంధించి ఒక ఎండ్ కార్డు పడేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనబడుతోంది. అయితే ఆరు మంత్రి పదవులకు గాను అక్కడ ఆశావహులు చూస్తే దాదాపుగా రెట్టింపు స్థాయిలో ఉన్నారు. అంటే వన్ is to two ఉన్నారు. మరి ఎవరిని ఈ మంత్రి పదవులు వరించేటువంటి అవకాశం ఉంది? ఎవరికి నిరాశ కలగబోతోంది?
అంటే రోజా, కాంగ్రెస్ జాతీయ నాయకత్వం వ్యూహాత్మకంగా వ్యవహరిస్తుంది. మంత్రి పదవులు పూర్తి స్థాయిలో భర్తీ చేస్తే, ఆరుకు ఆరు భర్తీ చేస్తే అసంతృప్తి వ్యక్తమయ్యే అవకాశం ఉంటుంది. అటు ప్రభుత్వానికి ఇటు పార్టీకి డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ యొక్క నేపథ్యంలో వ్యూహాత్మకంగా అడుగులు వేయాలి, ఎవరిని నొప్పించకుండా అడుగులు వేయాలి. మళ్ళీ ఎవరికైనా రా రాకపోయినా కానీ, నిరాశపరులు ఎవరైనా ఉన్నా, అసంతృప్తితో ఎవరైనా ఉన్నా కానీ, ఇంకా రెండు మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి కదా, అవి మీకే వస్తాయి అనేది కూడా బుజ్జగింపు ధోరణిలో ఉండాలి. ఈ రకమైనటువంటి స్కెచ్ను జాతీయ నాయకత్వం వేసిందని తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ రాష్ట్ర నేతలతో భేటీ అయిన తర్వాత అసలు రాష్ట్రంలో పరిస్థితి ఎలా ఉంది, ఎవరెవరికి మంత్రివర్గంలో చోటు కల్పించాలి, అసలు జాతీయ నాయకత్వం పలానా వ్యక్తులకు మంత్రివర్గంలో చోటు కల్పిస్తామని ఎన్నికల ముందు హామీ ఇచ్చి మరీ వారిని పార్టీలోకి పట్టుకొచ్చాము, వాళ్ళు ఖచ్చితంగా ఇవ్వవలసిందే, మిగతా వాళ్ళకి ఎవరికి ఇస్తే బాగుంటుంది, ఎవరు అసంతృప్తి పరులు ఉన్నారు, ఎంతమంది ఆశిస్తున్నారు, సామాజిక సమీకరణాలు ఎలా ఉన్నాయి, సామాజిక కూర్పు ఏ రకంగా చేయాలి, ఇవన్నిటిని కూడా కులంకుశంగా జాతీయ పెద్దలు ఆరా తీశారు. ఏకంగా రాహుల్ గాంధీ ఈ యొక్క మంత్రివర్గ విస్తరణలో ఏ రకంగా కూర్పు చేయాలి, ఎవరెవరికి స్థానం కల్పించాలనే అంశం పైన కూడా చర్చించారంటే ఎంత సీరియస్గా కాంగ్రెస్ జాతీయ నాయకత్వం తీసుకుంటుందో అర్థం చేసుకోవచ్చు రోజా. ఎందుకంటే ఏ మాత్రము మంత్రివర్గ విస్తరణలో కింది మీద చేసినా అసంతృప్త జ్వాలలు ఎగిసిపడే అవకాశం ఉంటుంది. అసంతృప్తి పరులు ఒక్కసారి బయటకు వస్తే అటు పార్టీకి డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది, ప్రభుత్వంలో కూడా గందరగోళ వాతావరణం అలజడి ఏర్పడే అవకాశం ఉంటుంది. ఈ ఈ నేపథ్యంలో ఎలాంటి స్కోప్ ఇవ్వద్దు, వాటికి ఎలాంటి అవకాశాలు ఇవ్వద్దు అనే ఆలోచనతో కాంగ్రెస్ జాతీయ నాయకత్వం ముందుకెళ్తున్నట్టు తెలుస్తుంది. అందులో భాగంగానే ఆ మంత్రి పదవులు ఇచ్చినా కానీ పలానా వాళ్లకు ఈ కోణ ఈ నేపథ్యంలో ఈ హామీ ప్రకారం మేము ఇచ్చాము, మిగతా కొన్ని పెండింగ్లో పెట్టినా కానీ ఈ యొక్క నేపథ్యం వల్లనే మేము పెండింగ్లో పెట్టామని చెప్పడానికి, వినడానికి వినసొంపుగా చెప్పినా కానీ అర్థం చేసుకునే విధంగా ఉండే విధంగానే ఆ కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. అందులో భాగంగా జాతీయ నాయకత్వము ఎన్నికల ముందు బీజేపీ నుంచి కాంగ్రెస్లోకి ఇద్దరు కీలక నేతలు వచ్చారు. ఒకటి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, రెండు వివేక్ వెంకటస్వామి. వీళ్ళిద్దరికి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడితే మంత్రివర్గంలో స్థానం కల్పిస్తామని హామీ ఇచ్చే కాంగ్రెస్లోకి తీసుకున్నట్టు ఏకంగా జాతీయ నాయకత్వమే చెప్పింది. కాబట్టి వీళ్ళిద్దరికి ఖచ్చితంగా క్యాబినెట్లో చోటు దక్కే అవకాశాలు ఉన్నాయని కూడా తెలుస్తుంది. అదేవిధంగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు సంబంధించి ఆ మంత్రివర్గంలో ఇప్పటివరకు ప్రాతినిధ్యం లేదు. అదేవిధంగా సీనియర్ కాంగ్రెస్ నేత ఉన్నాడు, మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, గతంలో ఉమ్మడి రాష్ట్రంలో మంత్రిగా పనిచేసిన అనుభవం ఉంది. సుదర్శన్ రెడ్డి పేరును ప్రముఖంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెర మీదకి తీసుకొచ్చినట్టు తెలుస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి అంకిత భావంతో పనిచేశారు, మొదటి నుంచి కాంగ్రెస్లో ఉన్నారు. అతని సేవనైనా గుర్తి గుర్తించి ఆయన తనకి మంత్రివర్గంలో చోటు కల్పించాలనేది కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రతిపాదన పెట్టినట్టు తెలుస్తుంది. ఈ యొక్క నేపథ్యంలో సుదర్శన్ రెడ్డి కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయనేది కూడా పార్టీలో చర్చ జరుగుతుంది. అదేవిధంగా తెలంగాణలో బీసీ సామాజిక వర్గంలో ముదిరాజ్ సామాజిక వర్గం హైయెస్ట్ సంఖ్య ఉంటుంది. ముదిరాజ్ సామాజిక వర్గం నుంచి ఒకరికి మంత్రి పదవి ఇవ్వాలి, ఎందుకంటే సామాజిక వర్గంలో పెద్ద సామాజిక వర్గం కాబట్టి తెలంగాణలో ముదిరాజ్ సామాజిక వర్గం, ఆ సామాజిక వర్గానికి ఇస్తే ఆ సామాజిక వర్గం పూర్తిగా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉంటారు, ఆ సామాజిక వర్గానికి కూడా న్యాయం చేసినట్టు అవుతుందని ముదిరాజ్ శ్రీహరి పేరును కూడా తెర మీదకి తీసుకొచ్చినట్టు తెలుస్తుంది. ఈ నాలుగు పేర్లు ప్రతిపాదనలు బాగానే ఉన్నాయి, హైకమాండ్ కూడా కాస్త గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తుంది. అయితే మంత్రివర్గం ఈ విస్తరణ ఎప్పుడు అనేది కూడా ఒక ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది అమావాస్య అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఆ రోజు ఆ రెండు రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో అనౌన్స్ చేయరు. అయితే ముప్పయో తారీఖు లేకపోతే మూడో తారీఖు, ముప్పయో తారీఖు ఉగాది లేకపోతే మూడో తారీఖు నెక్స్ట్ మంత్ మూడో తారీఖు నాడు అనౌన్స్ చేసే అవకాశాలు కనబడుతున్నాయి. మంత్రివర్గ విస్తరణ అప్పుడే జరిగే అవకాశాలు ఉన్నాయనేది కూడా గాంధీ భవన్ వర్గాల్లో చర్చ జరుగుతుంది. అయితే చాలా మంది మంత్రి పదవులు ఆశిస్తున్నారు. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో మంత్రి ఇంతవరకు ప్రాతినిధ్యం లేదు. ఈ జిల్లా నుంచి ఇద్దరు నేతలు మంత్రి పదవి ఆశిస్తున్నారు. ఆ రామ్మోహన్ రెడ్డి మంత్రి పదవి ఆశిస్తున్నారు, అదేవిధంగా మల్రెడ్డి రంగారెడ్డి కూడా మంత్రి పదవి ఆశిస్తున్నారు. మల్లారెడ్డి మల్రెడ్డి రంగారెడ్డి ఒక అడుగు ముందుకేసి ఏకంగా తనకు చీఫ్ విప్ బాధ్యతలు ఇచ్చినా నేను తీసుకొని కేవలం నాకు మంత్రి పదవే కావాలి, ఒకవేళ సామాజిక నేపథ్యం సామాజిక కూర్పు అనుకూలంగా లేకపోతే తాను రాజీనామా చేసి తన ప్లేస్లో వేరే వాళ్ళను పెట్టి గెలిపించి తనకు మంత్రి పదవి కోసం కొట్లాడతా అని చెప్తున్నాడు. అదేవిధంగా ఉమ్మడి ఉమ్మడి ఆదిలాబాద్ హైదరాబాద్ ఉమ్మడి హైదరాబాద్ జిల్లాకు కూడా మంత్రివర్గంలో చోటు లేదు, హైదరాబాద్లో కూడా ఎవరి పేరు లేదు. అయితే ఈ యొక్క నేపథ్యంలో ఎవరికి వారే పోటీ పడుతున్నారు. అయితే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి కూడా ప్రేమ్ సాగర్ రావు మంత్రి పదవి ఆశిస్తున్నారు. అదేవిధంగా ఉమ్మడి మెదక్ జిల్లా నుంచి కూడా మైనంపల్లి రోహిత్ రావు మంత్రి పదవి ఆశిస్తున్నారు. అదేవిధంగా హైదరాబాద్ నుంచి అమీర్ అలీఖాన్ ఆ మంత్రి పదవి ఆశిస్తున్నారు. బీసీ కోటలో ఆది శ్రీనివాసు మంత్రి పదవి ఆశిస్తున్నారు. ఎమ్మెల్సీగా ఉన్నటువంటి విజయశాంతి కూడా మంత్రి పదవి ఆశిస్తున్నది. అంటే పోటీ తీవ్రతరం ఉంది. ఎవరికి ఇచ్చినా ఎవరికి ఇవ్వకపోయినా కానీ ఇందులో ప్రాబ్లం ఏర్పడే అవకాశం ఉంటుంది. ఇది చాలా సెన్సిటివ్ ఇష్యూగా చూస్తున్నారు. ఒకరికి ఇచ్చి ఒకరికి ఇవ్వకపోయినా పెద్ద ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంది, అసంతృప్త జాలలు ఎగిసిపడే అవకాశం ఉంది. కాబట్టి ఆరు మంత్రి పదవులకు ఆరు ఫిలప్ చేస్తే కాంగ్రెస్కు గందరగోళ వాతావరణం ఎదురయ్యే అవకాశం ఉందని ఒక అంచనా వేసి ఆరు మంత్రి పదవులు ఇప్పుడు ఖాళీగా ఉన్నాయి కాబట్టి అందులో నాలుగు మంత్రి పదవులను భర్తీ చేసి మిగతా వాళ్ళు ఎవరైతే ఆ మంత్రి పదవులు ఆశిస్తున్నారో ఆ మంత్రి పదవులకు ప్రత్యామ్నాయంగా ఏం చేయాలి, పార్టీలో పదవి ఇవ్వాలా లేకపోతే ప్రభుత్వంలో కీలక పదవి ఇవ్వాలా అనేది ఆలోచనలు ఉన్నారు. ఆ పార్టీ పదవిలో వర్కింగ్ ప్రెసిడెంట్లా లేకపోతే ప్రభుత్వంలో చీఫ్ విప్ లాంటి పదవి ఇవ్వడమా లేకపోతే ఆ డిప్యూటీ స్పీకర్ లాంటి పదవి ఇవ్వడమా అనేది కూడా ఆ కోణంలో కూడా ఆలోచిస్తున్నారు. అయితే ఎస్టీ సామాజిక వర్గం నుంచి కూడా బాలు నాయక్ పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తున్నారు తనకు కూడా మంత్రి పదవి రావాలని.
అయితే ఈ మంత్రి పదవులతో పాటే
ఇప్పటికే నల్గొండ జిల్లాకు పెద్ద ఎత్తున ఎమ్మెల్సీ పదవులు పోయినాయి, మంత్రి పదవులు పోతున్న నేపథ్యంలో ఈ యొక్క మంత్రి పదవికి మరో నల్గొండకు ఆస్కారం ఉండకపోవచ్చు. కాబట్టి ఎస్టీ సామాజిక వర్గానికి డిప్యూటీ స్పీకర్ ఇచ్చే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. మున్నూరు కాపు సామాజిక వర్గం నుంచి ఒకరికి చీఫ్ విప్ చీఫ్ విప్ ఇచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. మొత్తానికైతే సామాజిక కోణము, సామాజిక కూర్పు నేపథ్యంలో ఎవరైతే మంత్రి పదవి రానోళ్ళు ఉంటారో, వాళ్ళు అసంతృప్తి పరులు ఉంటారో వాళ్ళకి ప్రత్యామ్నాయ మార్గం నుంచి ప్రత్యామ్నాయ పదవులు ఇవ్వడం, ఇక తర్వాత ఖచ్చితంగా వీళ్ళకు మంత్రి పదవి ఇవ్వాలి అనే వాళ్ళు ఉంటే వాళ్ళను కాస్త ఆశల పల్లకిలో ఊరేగింపులాగా ఇంకా రెండు మంత్రి పదవులు ఖాళీ ఉన్నాయి కదా అవి మీకే ఇస్తామంటూ ఎవరి మంత్రి పదవి సీరియస్గా ఆశ ఆశించినా కానీ వాళ్లకు సర్దుబాటు చేయడము, సరిచెప్పడం అన్నీ చూస్తారు. అయితే ఆ పరిస్థితులకు అనుగుణంగా కొన్ని రోజులు గడిచిపోయిన తర్వాత మిగతా రెండు మంత్రి పదవులు ఎవరికి ఇస్తే బాగా ఉంటుంది అనే కోణంలో ఆలోచించి ఇంకా కొంచెం టైం తీసుకొని మిగతా రెండు పదవులను మిగతా రెండు మంత్రి పదవులను కాస్త ఆలస్యం చేసి ఇచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. మొత్తానికి చూసుకున్నట్టయితే రోజా, ఇప్పుడు ఆరు మంత్రి పదవుల్లో నాలుగు మంత్రి పదవులను భర్తీ చేయనున్నట్టు తెలుస్తుంది. ఇంకో రెండు పెండింగ్లో పెట్టనున్నట్టు తెలుస్తుంది. ఆ పెండింగ్లో పెట్టిన వాళ్లకు ఎవరు సమర్థులు, ఎవరికి ఇస్తే పార్టీకి లాభం జరుగుతుంది, ఎవరికి ఇస్తే ఆ పార్టీకి బెనిఫిట్ జరుగుతుంది అనే కోణంలో చూసి ప్రభుత్వానికి పార్టీకి ఎవరైతే బెటర్ అని చూసి వారికి ఇచ్చే అవకాశాలు అయితే స్పష్టంగా కనబడుతున్నాయి. రోజా,
రాజిరెడ్డి, అయితే కాంగ్రెస్లో ఉన్నటువంటి సీనియర్ లీడర్ల ఆలోచన, వాళ్ళ వాదన ఎలా ఉంది? అంటే ఈ కూర్పుకు సంబంధించి, అంటే సామాజిక కూర్పు బీసీ అలాగే ఎస్సీ ఎస్టీ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ఈ సామాజిక పరంగా ఇవ్వడం కరెక్ట్ అంటున్నారా, లేదంటే వాళ్ళ సీనియారిటీ కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి అనుభవం అది పరిగణలోకి తీసుకొని ఈ మంత్రి పదవులు ఇస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచనలో ఉన్నారా?
అంటే కాంగ్రెస్లో భిన్నవాదాలు వినిపిస్తున్నాయి. ఒకవైపు సామాజిక సమీకరణము, సామాజిక కోణాలు చూస్తూనే మరోవైపు ప్రజాబలం ఉన్న నేతలు, ప్రజా ఆమోదయోగ్యమైనటువంటి నేతలు, పార్టీకి బలం చేకూర్చే నేతలు, ప్రభుత్వానికి ఉపయోగపడే నేతలను పరిగణలోకి తీసుకోవాలి. ఇట్లా సమపానాల్లో సమపాలల్లో తీసుకుంటేనే లాభం జరుగుతుంది. ఒకవైపు క్యాస్ట్ ఈక్వేషను, మరోవైపు ప్రజల్లో బలం ఎంత ఉంది అనే కోణాలు, రెండు కోణాలు తీసుకుంటేనే అటు పార్టీకైనా అటు ప్రభుత్వానికైనా లాభం చేకూరుతుంది. పలానా వ్యక్తికి మంత్రి పదవి ఇచ్చాము అంటే పలానా వ్యక్తి ఎలిజిబుల్, పలానా వ్యక్తి కరెక్ట్, పలానా వ్యక్తికి ఇస్తే తప్పు లేదనే చర్చ ప్రజల్లోకి వెళ్ళాలి, అదేవిధంగా పార్టీ కార్యకర్తల్లోకి వెళ్ళాలి, పార్టీ శ్రేణుల్లోకి వెళ్ళాలి. ఆ రకంగా వెళ్తేనే బాగుంటుంది అనేది కూడా గాంధీ భవన్లో కానీ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేతలు కూడా భావిస్తున్నారు. అయితే ఇందులో ముఖ్యంగా సామాజిక కోణాల నేపథ్యంలో కూడా ఏ సామాజిక వర్గం ఎక్కువ ఉంది, ఆ సామాజిక వర్గానికి అయితే ఖచ్చితంగా ప్రాధాన్యత ఇవ్వాలి. ఎందుకంటే ఆ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి గళాన్ని కానీ వాదాన్ని కానీ వినిపించే నేపథ్యం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఏదైతే పెద్ద సామాజిక వర్గం ఉంటుందో ఆ సామాజిక వర్గానికి ఇవ్వాలి. అందులో భాగంగానే శ్రీహరి ముదిరాజ్ తెర మీదకి రావడం కారణం ఏంటి అంటే, ఆ శ్రీహరి ముదిరాజ్ మొదటిసారి ఎమ్మెల్యే గెలిచారు, కానీ ఆయన మంత్రి పదవి రేసులోకి రావడానికి కారణం ఆయన సామాజిక సమీకరణము బలంగా ఉండడమే అతనికి మంత్రివర్గంలోకి చోటు కలిపి చోటు రావడానికి కారణమవుతుంది. ఒకవేళ మంత్రి పదవి ఆయనకు వస్తే అతని సామాజిక వర్గ వెనుక ఉండడం వల్లనే అతనికి సాధ్యమవుతుంది. అదేవిధంగా చూసుకున్నట్టయితే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఇంట్లో ఆల్రెడీ ఇప్పటికే ఆయన కుటుంబ సభ్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డికి పదవి ఉంది. అయినా కానీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ప్రజాబలం ఉన్న నాయకుడు, ఉమ్మడి నల్లగొండ జిల్లా వ్యాప్తంగా మాస్ ఫాలోయింగ్ అయిన నేత, అలాంటి నాయకుడికి ఇచ్చినా కానీ ప్రయోజనం కలుగుతుంది అనేది కూడా జాతీయ నాయకత్వం భావిస్తుంది. ఎందుకంటే ఎన్నికల ముందు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఏకంగా హామీ ఇచ్చి ఆ బీజేపీ నుండి కాంగ్రెస్లోకి తీసుకున్నాం కాబట్టి ఖచ్చితంగా ఆయనకి ఇచ్చినటువంటి హామీని నెరవేర్చాలని ఉంది. అంతేకాకుండా భువనగిరి పార్లమెంట్ ఎన్నికల టాస్క్ను కూడా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి అప్పగించింది. ఆ నేపథ్యంలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి భువనగిరి ఇన్ఛార్జిగా ఉన్నారు. ఎన్నికల్లో విజయం సాధించడంలో కీలక పాత్ర పోషించారు. ఇవన్నీ పరిగణలోకి తీసుకుని ఆయనకు ఇచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. అయితే ఒకవైపు ప్రజాబలము, మరోవైపు సామాజిక కోణం. అదేవిధంగా ఇప్పుడు ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వివేక్ వెంకటస్వామికి ఈ పదవి రావడానికి కూడా కారణము ఎస్సీ సామాజిక వర్గములో ఉన్నటువంటి వివేక్ వెంకటస్వామి బలమైన నేత, అదేవిధంగా ఒక వర్గాన్ని ఆయన ప్రభావితం చేస్తారు. అంతేకాకుండా గాంధీ కుటుంబానికి లాయలిస్టు, అతని ఫాదరు కొన్ని సంవత్సరాలు కొన్ని దశాబ్దాలుగా కాంగ్రెస్ పార్టీలోనే పనిచేశారు. అతనికి గాంధీ కుటుంబానికి, ఈ వివేక్ వెంకటస్వామి కుటుంబానికి మంచి సన్నిహితం ఉంది కాబట్టి ఆయన లాయలిస్ట్గా ముద్రపడ్డారు, అతనికి ఇస్తున్నారు. అయితే ఇవన్నీ కూడా క్యాలిక్యులేషన్స్లో ఏమాత్రం మిస్టేక్ అవ్వట్లేదు. కాంగ్రెస్ సీనియర్ నేతలు కూడా అదే చెప్తున్నారు. అంటే మంత్రివర్గ విస్తరణ జరిగితే ఎక్కడ కూడా అసంతృప్తికి తావివ్వకూడదు, ఎక్కడ కూడా ఎవరైనా అసంతృప్త నేతలు క్వశ్చన్ రేజ్ చేస్తే పలానా క్వశ్చన్ రేజ్ చేసినట్టు ఉండకూడదు, సమతుల్యం పాటించిన విధంగానే ఉండాలి. ఓవైపు సామాజిక సమీకరణాలు, ఓవైపు ఏమో సీనియారిటీ, మరోవైపు ఏమో ఈ యొక్క ప్రజాబలం, ఇవన్నీ సమపాళ్లలో ఉన్న నేతలకు ఇస్తేనే బాగుంటుంది అనే ఈక్వేషన్స్ లెక్కలు కట్టే ఇస్తున్నారు.
అయితే రాజిరెడ్డి
అందులో భాగంగానే ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి సుదర్శన్ రెడ్డి ఉమ్మడి రాష్ట్రంలోనే మాజీ మంత్రిగా ఉన్నారు. కాంగ్రెస్ కష్టకాలంలో ఉన్నప్పుడు కూడా కాంగ్రెస్లోనే ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీని విడిచిపెట్టలేదు.
రాజిరెడ్డి ఎస్
అలాంటి నేతకు ఇవ్వాలని రేవంత్ రెడ్డి చెప్తున్నారు. చెప్పండి రోజా.
అయితే పదిహేను నెలలుగా పెండింగ్లో ఉన్నటువంటి ఈ మంత్రి పదవులు ఏవైతే ఉన్నాయో వీటి వల్ల చాలా ఇంపాక్ట్ ప్రభుత్వ పనితీరుపై పడింది అనేది ప్రతిపక్షాలు విమర్శిస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు మనకున్న సోర్సెస్ మీరు చెప్తున్న దాన్ని బట్టి చూస్తే మిగిలిన ఆరిట్లో మళ్ళీ నాలుగు మాత్రమే వాళ్ళు మంత్రి పదవులు ఇచ్చేసి మళ్ళీ రెండు ఇంకా పెండింగ్లో పెడతామని చెప్తున్నారు. అంటే ఇది ఇంకా విమర్శలు మూటగట్టుకునేటువంటి పరిస్థితి రాదంటారా?
ఇప్పుడు కొన్ని శాఖలు ఒక్కొక్క మంత్రికి రెండు మూడు శాఖలు ఉన్నాయి, ముఖ్యమంత్రి దగ్గర చాలా శాఖలు ఉన్నాయి. మీరు చెప్తున్న మాట వాస్తవమే. కానీ ప్రభుత్వం కూడా ప్రభుత్వానికి నష్టం రాకుండా, ప్రభుత్వానికి ఇబ్బంది రాకుండా, ఏదైతే అధికారంలో ఉన్నటువంటి పార్టీకి నష్టం రాకుండా రాజకీయ నిర్ణయాలు తీసుకుంటారు. అందులో భాగంగానే ఇప్పుడు రాజకీయ పార్టీలే అధికారంలోకి వస్తాయి. రాజకీయ నిర్ణయాలు అనేది కూడా వాళ్ళ పార్టీ డ్యామేజ్ కాకుండా, ప్రభుత్వం డ్యామేజ్ కాకుండా నిర్ణయాలు ఆచితూచి వ్యవహరిస్తారు, ఆచితూచి తీసుకుంటారు. అందులో భాగంగానే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుంది. మొదటి విడతలో అధికారంలోకి వచ్చిన తర్వాతనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు పదకొండు మంది, అంటే మొత్తం ఓవరాల్గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కలుపుకొని పన్నెండు మందిని భర్తీ చేశారు. ఇక ఆరు టీ ఆరు స్థానాల గురించి, ఆరు మంత్రివర్గాల గురించి దాదాపు మీరు అన్నట్టు ఊరిస్తూ ఊరిస్తూ వస్తున్నారు. ఎట్టకేలకు దీనికి ఒక పులి స్టాప్ పెట్టాలనేది కూడా జాతీయ నాయకత్వం భావిస్తుంది. అయితే ఇప్పుడు ఈ ఆరు మంత్రి పదవులకు డజన్ పైగా ఆశావాహులు ఉన్నారు. ఎవరిని ఏం కదిలించినా, ఎవరికి ఏమో చెప్ప ఎవరికి ఏం నచ్చ చెప్పకపోయినా కానీ ఇబ్బంది అయ్యే ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్నది బోటాబోటీ మెజార్టీ, అరవై ఐదు స్థానాలే ఉన్నాయి. ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి పది మంది కాంగ్రెస్లోకి వచ్చినా కానీ టెక్నికల్గా కాంగ్రెస్ సభ్యులు కాలేరు. వాళ్ళు టూ బై థర్డ్ మెజార్టీ ప్రకారం వీళ్ళకి వస్తేనే వాళ్ళు టెక్నికల్గా కాంగ్రెస్ సభ్యులు అవుతారు. ఇప్పటికే ఆ కేసు కూడా సుప్రీంకోర్టులో ఉంది. అయితే ఇట్లాంటి సమయంలో, క్లిష్టతరమైనటువంటి సమయంలో అసంతృప్త జ్వాలలు ఎగిసిపడి ఒకటేసారి అసంతృప్త గళాలు వినిపిడి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడి ఆ పెద్ద ఇబ్బంది జరుగుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ అంటేనే ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యం అంటేనే కాంగ్రెస్.
రైట్
కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రిని తిడతారు, దూషిస్తారు, తర్వాత ఏకంగా అధిష్టానం పైన ఫిర్యాదులు చేస్తారు. ఇవన్నీ కూడా కాంగ్రెస్లో జరుగుతాయి. అంటే వీటన్నిటిని సద్దుమణగాలి అంటే ఒక రాజనీతిని పాటిస్తున్నారు వీళ్ళు. వీళ్ళు వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. అందులో భాగంగానే ఈ ఫార్ములాను తెర మీదకి తీసుకొచ్చారు రోజా. అందులో భాగంగానే నాలుగు మంత్రి పదవులు ఇచ్చి రెండు పెండింగ్లో పెట్టి ఆ తర్వాత ఎక్కడో అక్కడ సర్దుబాటు చేసి ఎవరికి ఇవ్వాలి అనేది ఆ సమయాన్ని సందర్భాన్ని బట్టి ఆ మిగతా రెండు మంత్రి పదవులు ఎవరికి ఇవ్వాలో వాళ్ళకి ఇస్తారు రోజా.
Right
అది వ్యూహాత్మకమైన ఎత్తుగడని మనం చెప్పుకోవచ్చు.
right thank you Rajireddy.